దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క జూన్ నెల వరకు మనల్ని అద్భుతంగా నడిపించిన దేవాది దేవునికి ప్రత్యేకమైన వందనాలు. ఈ యొక్క గత ఐదు నెలలు మనకున్న ప్రతి పరిస్థితులు, కష్టము, కన్నీరు, దుఃఖము, వేదన సమస్తములో నుండి అద్భుతంగా నడిపించాడు దేవుడు. ఈ జూన్ నెల ఆరవ నెలలోనికి దేవుడు తీసుకుని వచ్చినందుకు గట్టిగా దేవునికి ఒకసారి హల్లెలూయా చెప్దాం. ఈ జూన్ నెలలో దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ పాదము తొట్టిల్లదు. చెప్పండి అందరూ, నీ పాదము తొట్టిల్లదు, నీ పాదము జారి పడదు, నువ్వు సోలిపోవు, నువ్వు కృంగిపోవు, నువ్వు తూలి పడిపోవు. నీ పాదములు ఎప్పుడు కూడా జారి పడకుండా ఆమేన్ దేవుడు దూతలకు ఆజ్ఞాపించిన గాక. హల్లెలూయా చెప్పండి. వచనం చదువుకుందాం. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో, సామెతలు నాలుగు పన్నెండులో, నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్టిల్లదు. ఇదే ఈ నెల వాగ్దానము. నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్టిల్లదు, నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు. ఎప్పుడు మన పాదం ఇరుకున పడుతుంది? ఎప్పుడు మన పాదము తొట్టిల్లుతుంది అంటే సొంత ఆలోచనలు, స్వకీయ ఆలోచనలు. చూడండి, పనికిరాని మాటలు మాట్లాడుకుంటా, పనికిరాని ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుంటా ఎంత కాలాన్ని వృధా చేసుకుంటున్నాం. కానీ ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, స్వకీయ ఆలోచన, సొంత ఆలోచన, సొంత ఆలోచనకు స్థలమిచ్చి కూలిపోతారు. యోబు అంటాడు, యోబు గ్రంథంలో మనం చూస్తే యోబు పద్దెనిమిది ఏడులో వాక్యం ఉంటుంది, స్వకీయ ఆలోచన వారిని కూల్చును. ఎప్పుడైతే సొంత ఆలోచన, స్వయం, స్వార్థం, డంబం, గర్వం మనల్ని కూల్చివేస్తుంది. మనం ఎప్పుడైతే వాక్యానికి దూరం అవుతామో, ఎప్పుడైతే దేవుని సన్నిధికి దూరం అవుతామో, ఎప్పుడైతే దేవుని ధర్మశాస్త్ర ప్రకారముగా నడుచుకోమో, అప్పుడు కూలిపోతాం, అప్పుడు తొట్టిల్లుతాం, అప్పుడు కృంగిపోతాం. వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు నేను ఎటు వెళ్ళాలి అని దారి తెలియ పరిస్థితిలో, దిక్కుతోచని పరిస్థితిలో మనం అడుగులు ఎటు పెట్టాలని తెలియదు.
కానీ మీరు గమనించినట్లయితే నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై ఐదులో ఈ విధంగా ఒక అద్భుతమైన మాట ఉంది. నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది. ఏంటంట? నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణం లేదు. No reason. ధర్మశాస్త్రాన్ని ఒకడు ప్రేమించితే, వాక్యాన్ని ఒకడు ప్రేమించితే, యేసయ్యను ఒకడు ప్రేమించితే కుడికి కానీ ఎడమకి కానీ పడిపోకుండా ఆయన వానిని నడిపిస్తాడు. పడిపోవడానికి కారణమే లేదంట. రోజు లేచి వాక్యాన్ని ధ్యానించి, వాక్యాన్ని ధ్యానించి, వాక్యాన్ని ధ్యానించి, ఆ వాక్యమే ఆహారముగా భుజించి ఆ వాక్యానుసారంగా బ్రతికేవాడు తొట్టిల్లడు, తూలి పడిపోడు. సైతాను వాడిని గుంజినా లాగినా కానీ వాడు పడిపోడు. అందుకే అక్కడ చెప్తున్నాడు, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది. పేతురు పత్రికలు కూడా రెండవ అధ్యాయం ఒకటిలో ఇలాగంటాడు. ఏమంటాడంటే, వాక్యానుసారముగా బ్రతకనప్పుడు తొట్టిల్లుతారు. ఎవరైతే వాక్యానుసారంగా బ్రతకరో వాళ్ళ కాళ్ళు జారుతూ ఉంటాయి. ఎవరు వాక్యానుసారంగా బ్రతకరో వాళ్ళు నడిచే త్రోవలో ముళ్ళులు ఉంటాయి. ఎవరు వాక్యానుసారంగా బ్రతకరో వాళ్ళు పడిపోతూ ఉంటారు, తొట్టిల్లు పడిపోతూ ఉంటారు. అంటే వాక్యము లేకపోతే ఈ ఆ విత్తనము ఏమవుతుంది? వేరు లేకపోతే విత్తనము మొలవదు, ఎండిపోతుంది. నీలో వాక్యము లేకపోతే నువ్వు ఎండిపోతావు. వాక్యము లేకపోతే జీవం ఉండదు. వాక్యము లేకపోతే బ్రతుకుండదు. నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది. నా త్రోవకు ఏంటిది? నెమ్మది కలిగిస్తుంది. నా బ్రతుకు నెమ్మది కలిగిస్తుంది. నాకు సరైన బాటను వేస్తుంది నీ వాక్యం. నీ వాక్యమే ఏంటి? నెమ్మది కలిగిస్తుంది, ఆ జీవాన్ని కలిగిస్తుంది, బ్రతికింప చేస్తుంది. జుంట తేనె దారుల కన్నా, మంచి గోధుమ పంట కన్నా చాలా మధురమైనది నీ వాక్యం. హల్లెలూయా. చూడండి, అద్భుతంగా చెప్తున్నాడు. వాక్యము ఏంటంటే వాక్యానుసారంగా బ్రతకనప్పుడు మనం త్రుటిల్లిపోతాం. వాక్యానుసారంగా బ్రతికేటప్పుడు మనిషి బాటలో నడుస్తాం. ఇంకొక మాట ఏంటంటే, వాక్యమే ప్రేమించడం నేర్పిస్తుంది. నిన్ను వలే పొరుగువారిని ప్రేమించు, శత్రువులను ప్రేమించు, పాపులను ప్రేమించు, వాక్యం ఏం చెప్తుందంటే, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించుము. వాక్యము మనకు శత్రువులు లేకుండా చేస్తుంది. శత్రువులను కూడా నీ పాదాల చెంతకు తీసుకు తీసుకువస్తుంది. అంటే అప్పుడు మనం తొట్టిల్లం, పడిపోము, ఆపద ఉండదు. ధర్మశాస్త్రాన్ని పాటించేవాడు, వాక్యానుసారంగా బ్రతికేవానికి శత్రువులు ఉండరు. వాక్యానుసారంగా బ్రతికేవానికి దేవుని యొక్క కాపుదల, ఆదరణ ఉంటుంది. వాడు మంచి బాటలో, పాదము తొట్టిల్లకుండా మంచి బాటలో వెళ్తాడు. హల్లెలూయా. ఇక్కడ మరి ఏం చేయాలి? తొట్టిల్లిన వాడు ఏం చేయాలి? పడిపోయిన వాడు ఏం చేయాలి? యిర్మీయా గ్రంథంలో ముప్పై ఒకటి తొమ్మిదిలో అంటాడు, ఏడ్చుచూ ప్రార్థించగా నేను వారిని నడిపించుదును. ఏడ్చి ప్రార్థన చేయండి, నేను మిమ్మల్ని నడిపిస్తాను. తప్పిపోయారా? వాక్యం నుంచి తప్పిపోయారా? వాక్యపు బాటలో లేరా? లేకుంటే మీ పాదము తొట్టిల్లబడుతుందా? కృంగిపోతున్నారా? కూలిపోతున్నారా? చెప్తున్నాడు, ఏడ్చి ప్రార్థన చేయండి. యిర్మీయాలు అంటున్నాడు, వారు ఏడ్చుచు ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. ఇశ్రాయేలునకు నేను తండ్రిని కాదా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠపుత్రుడు కాదా? అంటే నేను ఎట్లా వాళ్ళని విడిచిపెడతాను? నేను విడిచిపెట్టను. వాళ్ళు నా బాటలో ఉన్నప్పుడు నేను విడిచిపెట్టను. వాళ్ళు నా దారిలో ఉన్నప్పుడు నేను విడిచిపెట్టను. వాళ్ళు ధర్మశాస్త్రము ప్రకారముగా లోబడినప్పుడు నేను విడిచిపెట్టను. ధర్మశాస్త్రానుసారముగా వాళ్ళు బ్రతికితే నేను ఎందుకు ఎందుకు వాళ్ళని విడిచిపెడతాను? కన్నీటితో వాళ్ళు తిరిగితే చెప్తున్నాడు అద్భుతంగా, వారు ఏడ్చుచూ ప్రార్థించుచుండగా నేను వారిని నడిపిస్తాను. హల్లెలూయా. చేయి పట్టి ఈ నెలంతా దేవుడు నిన్ను నన్ను నడిపించబోతున్నాడు. చేయి పట్టి ఈ నెలంతా నడిపించబోతు చెప్తున్నాడు. ఇశ్రాయేలు ఇశ్రాయేలుకు నేను తండ్రిని కాదా ప్రశ్నిస్తున్నాడు. తండ్రే కాదా ఆయన మనకి? ఇంకో మాట అంటున్నాడు, ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాదా? అవునా కదా? ఆయన జ్యేష్ఠ పుత్రులం మనం. చెప్పండి, ఆయన కుమారులం, ఆయన కుమార్తెలం, రాజులం. హల్లెలూయా. ఆయన మన తండ్రి. ఈ కాపుదల నుండి, ఆ యొక్క రక్షణ నుండి, ఆ దేవుని యొక్క సన్నిధి నుండి మనం తొట్టిల్లి పడిపోకూడదు. హల్లెలూయా. తొంభై ఒకటో కీర్తనలో అద్భుతంగా ఒక మాట ఉంటుంది. తొంభై ఒకటి పదకొండులో, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఇది అద్భుతమైన ఒక మాట. ఎవరైతే దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతున్నామో, ఎవరైతే ధర్మశాస్త్రానికి లోబడుతున్నామో, ఎవరైతే దేవుని మాట ప్రకారంగా బ్రతికి త్రోవలను సరళము చేసుకుంటున్నామో వాళ్ళతో చెప్తా ఉన్నాడు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, వారు మీ పాదములకు రాయి కూడా తగలకుండా తమ చేతుల్లో ఎత్తి పట్టుకుంటారు. ఇప్పుడు గమనించాలి, ఆయన దూత వారిని చేతిలో ఎత్తి పట్టుకున్నప్పుడు ఆ పాదాలు ఎక్కడ తొట్టిల్లుతాయి? దేవుడే, దేవుని దూతనే మనల్ని మోస్తూ ఉన్నప్పుడు ఆ పాదము తొట్టిల్లదు. అంటే దేవుని దూతలు మనం మనల్ని మోయాలి. దేవుని కాపుదల మనకు కావాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? వాక్యానుసారంగా బ్రతకాలి. ధర్మశాస్త్రాన్ని త్రోసివేయవద్దు. ధర్మశాస్త్రము ప్రకారముగా యెహోవాయందు భయభక్తులు కలిగి మనం బ్రతికితే జ్ఞానం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే అద్భుతంగా ఆయన మాట ప్రకారంగా బ్రతకాలి. మన త్రోవలను ఆయనకు అప్పగించాలి. అప్పుడు త్రోవల్ని సరళం చేస్తాడు. ఆయనకు నచ్చిన మార్గంలో మనం వెళ్తాం. ఆయనకు ఇష్టమైన నచ్చిన మార్గంలో ముళ్ళు ఉండవు, రాళ్ళు ఉండవు, గచ్చు పొదలు ఉండవు, సర్పములు ఉండవు. సర్పాలను తొక్కుతావు, తేళ్లను తొక్కుతావు, సైతాన్ని తొక్కుతావు. హల్లెలూయా. ఈ పాదములు ఎప్పుడూ తొట్టిల్లవు. చివరిగా సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై వచనం ఇరవై రెండవ వచనంలో ఒక మాట ఇలాగుంది. తండ్రి ఆజ్ఞను గైకొంటే, ఇరవై వచనంలో తండ్రి యొక్క ఆజ్ఞలను మనం గైకొంటే, ధర్మశాస్త్రాన్ని త్రోసివేయకుండా ధర్మశాస్త్ర ప్రకారముగా వాక్యానుసారముగా సేవకులు ఈ నెలలో మీకు చెప్పే వాక్యానుసారముగా, బైబిల్లో మీరు వింటున్న వాక్యానుసారముగా ఈ నెలలో మీరు బ్రతికితే, ఆ విధంగా మీరు జీవిస్తేనంట నీ త్రోవను వెళ్ళినప్పుడు ఆ వాక్యము నిన్ను నడిపిస్తుంది. ఇరవై వచనంలో అంటాడు, తండ్రి ఆజ్ఞను గైకొనుము. ఇరవై రెండులో అంటాడు, నువ్వు ఆజ్ఞను గైకొంటే, వాక్యాన్ని గైకొంటే నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును. ఏది? వాక్యం. నీవు పండుకొనినప్పుడు అది నిన్ను కాపాడును. ఏది? వాక్యం.
నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో మాట్లాడును, ముచ్చటించును. ఏంటి? వాక్యం. చూడండి, ఎంత అద్భుతమైన ఒక మాటలను, అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడి నెలలో మనకిస్తున్నాడు. గమనించండి. అది చెప్తున్నాడు, మీరు కానీ దేవుని ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ ధర్మశాస్త్రం ప్రకారంగా మీరు బ్రతుకుతూ ఉంటే, జీవిస్తూ ఉంటే, ఆ తండ్రి ఆజ్ఞలను పాటిస్తూ గైకుంటూ ఉంటే, నువ్వు త్రోవను వెళ్ళినప్పుడు ఆ వాక్యము నిన్ను నడిపిస్తుంది, నీవు పండుకున్నప్పుడు అది నిన్ను కాపాడుతుంది, నీవు మేలుకొనినప్పుడు అది నీతో ముచ్చటిస్తుంది, మాట్లాడుతుంది. హల్లెలూయా. ఆయన మాట్లాడినప్పుడు ఏం జరుగుతుంది? మనకు మేలు జరుగుతుంది. ఆయన మాట్లాడినప్పుడు మనకి ఏం జరుగుతుంది? అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి. ఆయన మాట్లాడినప్పుడు మనం బలపరచబడతాం. ఆయన మాట్లాడినప్పుడు ఆశ్చర్యకరమైన కార్యాలు, ప్రకృతికి మించిన కార్యాలు జరుగుతాయి. ఆయన మాట్లాడేటప్పుడు మనము తొట్టిల్లము, కృంగిపోము, కూలిపోము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నిన్ను కాపాడుతూ ఉన్నాడు. మాత్రమే కాదు, నీ చేయి పట్టి నడిపించబోతున్నాడు. మళ్ళీ కూడా సామెతలు నాలుగు పన్నెండు చదువుకుందాం. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్టిల్లదు. కాబట్టి ఇక్కడ ఉన్న బిడలారా, అదేవిధంగా యూట్యూబ్ ద్వారా మరి ఈ యొక్క సందేశాన్ని వింటున్న దేవుని బిడలారా, ఈ జూన్ మాసం అంతా కూడా దేవుడు అద్భుతాల గుండా నిన్ను నన్ను మనల్ని నడిపించబోతూ ఉన్నాడు, చేయి పట్టి నడిపించబోతూ ఉన్నాడు. ఎందుకంటే మనము ఆయన మాట విని ఆయన మాట ప్రకారముగా, ధర్మశాస్త్రాల ప్రకారముగా, లేకుంటే ఆజ్ఞల ప్రకారంగా మనం బ్రతికేటప్పుడు తొట్టిల్లు పడకుండా దేవదూతను దేవుడు మనకు తోడుగా ఉంచి ముందు నడిపిస్తాడు. ఆయన మాట్లాడుతాడు, ఆయన కాపాడుతాడు, ఆయన మనల్ని నడిపిస్తాడు. అనేకమైన కార్యాలను ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నెలంతా మనం బ్రతుకుదాం, అద్భుతమైన ఆశీర్వాదాలను పొందుకుందాం. వాక్యానుసారంగా బ్రతికినప్పుడు నష్టాలు ఎన్నో సంభవిస్తాయి. వాక్యానుసారంగా బ్రతికినప్పుడు ఈ నెలలో దేవుడు నీ చేయి పట్టి నీ కాళ్ళు తడబడకుండా తొట్టిల్లకుండా దేవుడు తన చేతిలో ఎత్తి పట్టుకుని నిన్ను నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మనోహరుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, మీ వందనాలు. మీ నామానికి మహిమ కలుగునుగాక. మీరు రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఈ జూన్ మాస వాగ్దాన సందేశాన్ని ప్రభా ఎదుగుతున్న యూట్యూబ్ ద్వారా వింటున్న ప్రతి బిడలను మీరు దీవించి ఆశీర్వదించండి.
ప్రభా ఇదిగో తండ్రి, గొప్ప కార్యములు మీరు చేయుదురుగాక. ఈ జూన్ నెలలో నా తండ్రి స్తోత్రాలు తండ్రి, ప్రతి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. ఈ వాగ్దానము ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఓ నా ప్రభా స్తోత్రాలు తండ్రి, మా భారతదేశాన్ని రక్షించండి. మా భారతదేశంలో గొప్ప ఉజ్జీవాన్ని కలగచేయండి. మా భారతదేశాన్ని పరిపాలిస్తున్న రాజులను, అధికారులను అందరినీ కూడా తండ్రి మీరు ఆశీర్వదించండి, మీరు రక్షించండి, గొప్ప కార్యాలు చేయండి. ప్రత్యేకంగా ఈ సందేశాన్ని వింటున్న ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి గొప్ప కార్యములు చేయుదురుగాక. మీకే మహిమ, స్తుతి ఘన మహిమ మీకు చెల్లిస్తున్నాను. ఈ నెలలో ఉన్న పరిచర్యలని మీరు ఆశీర్వదించండి. ఈ సందేశాన్ని వింటున్న బిడ్డలు అప్పులతో, వ్యాధులతో, కష్టాలతో, కన్నీటితో, దుఃఖముతో ఉండకుండా వారికి గొప్ప ఆశీర్వాదాన్ని కలిగించి సమృద్ధినిచ్చి వారి చేయి పట్టి నడిపించండి, చేతులలో ఎత్తుకుని నడిపించండి. ప్రభా మీ కృప వారికి తోడుగా ఉంచి దీవించు. మీకే మహిమ. యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.